బంధువులారా, మనం హైదరాబాద్ షేక్పేట ఓయూ కాలనీలో ఉన్నటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయం సుమారు 18 సంవత్సరాలు నిర్మాణం జరిగి అవుతున్నప్పటికీ గత 5 సంవత్సరాలుగా ప్రతి ఆఖరి శుక్రవారం, ప్రతి నెలలో ఆఖరి శుక్రవారం ఈ దేవాలయంలో అన్నదానం జరుగుతుంది. ఈ దేవాలయంలో అన్నదానానికి ఎవరైతే దాతలు ఉంటారో వారు 12,000 రూపాయలు మాత్రమే చెల్లించి ఆ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడానికి దేవాలయ కమిటీ నిర్ణయించడం జరిగినది. ఇక్కడ వచ్చేటువంటి భక్తులకి శుక్రవారం ఒక గమనిక ఏంటంటే, శుక్రవారం రోజు దేవాలయ పూజలు మినహా ఎటువంటి వాహన పూజలు ఈ దేవాలయంలో జరగవు. అదొకటి గమనించండి. అలాగే ప్రతి శుక్రవారం రాహు పూజ అనంతరం ప్రతి వారికి కూడా అన్నదానాన్ని ఎవరైతే ప్రసాదంగా భావించి స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారో వారందరికీ కూడా ఈ దేవాలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఒకసారి గమనించండి. చైర్మన్ గారు మల్లారెడ్డి గారు ఉన్నారు. వారి మాటల్లో ఒకసారి ఈ అన్నదాన వివరాలు, ఎంత నెల నెల అంటే అన్నదానానికి పే చేయాలి భక్తులు అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న.
ఈ మన ఈ యొక్క గుడి స్థాపించి 18 సంవత్సరాలు అవుతుంది. 2005 సంవత్సరం నడుస్తూ ఉంది. కానీ 5 సంవత్సరాల క్రితం నుండి ప్రతి నెల ఆఖరి శుక్రవారం రోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. అంటే భక్తులు వారు సహకరించి 12,000 వాళ్ళు చెల్లిస్తే మిగతా ఎంత ఖర్చు అయినా మనము టెంపుల్ తరపు నుంచి అన్నదానం చేయడం జరుగుతుంది. అంటే కనీసం మీరు లేదంటే కూడా 500 నుంచి 600 మంది పబ్లిక్ వస్తూ ఉన్నారు. ప్రతి శుక్రవారము మంచి ఇంచుమించు 1000 భక్తులు మనకు అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. అంటే ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారం 12 గంటల వరకు, మంగళవారం 12 గంటల గుడి కార్యక్రమం జరుగుతుంది. వేరే రోజు 11 గంటలకు గుడి క్లోజ్ అవుతుంది. అయితే ఈ మాదిరి భక్తులు రావడంతో వారు చాలామంది కూడా వాళ్ళ కోరికలు సఫలమైనందుకు ఎంతోమంది చాలా దూర దూరం నుంచి వచ్చి ఈ యొక్క మొక్కులు చెల్లించి వాళ్ళు అన్నదానం చేయడం జరుగుతుంది. అంటే ఇక హైదరాబాద్ కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా చుట్టుపక్కల కాలనీ వాళ్ళు కానివ్వండి, హైదరాబాద్ చుట్టుపక్కల చాలామంది వచ్చి భక్తులు వారి యొక్క మొక్కులు చెల్లించడానికి ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం వచ్చి వాళ్ళ మొక్కులు చెల్లించడం జరుగుతుంది. ఈ యొక్క మే నెల 29 తారీఖు 18 సంవత్సరాలు దాటి 19 సంవత్సరాలు అడుగుపెట్టబోతుంది. కాబట్టి ఈ మే 29 తారీఖు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ కార్యక్రమం పాల్గొనాలని, వార్షికోత్సవంలో పాల్గొనాలని భక్తజనానికి కమిటీ తరపున మనవి చేస్తున్నాము. ఓం శ్రీ కనకదుర్గాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః.
మిత్రులారా, మే 29వ తారీఖు 2024, అంటే ఈ సంవత్సరం మే 29వ తారీఖున ఈ దేవాలయం యొక్క వార్షిక ఉత్సవాలు జరగటం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా అమ్మవారి పూజలు, అలాగే ఆ రోజు అన్నదాన కార్యక్రమం, మహా అన్నదాన కార్యక్రమం, అంటే ఎంతమంది భక్తులు వచ్చినా సరే లేదు అనుకున్న మహా అన్నదాన కార్యక్రమం ఈ దేవాలయ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని కమిటీ సభ్యులుగా, కమిటీ చైర్మన్గా ఆయన తెలియజేస్తున్నారు. ఒకసారి గమనించండి. అలాగే అమ్మవారు రూపాల్లో అన్నపూర్ణాదేవి రూపం అనేది కూడా అత్యంత ప్రభావమైనది, అత్యంత శక్తివంతమైనది. అమ్మవారిని కొలిచిన వారికి అన్న అనేది లేదు అనుకున్న దొరుకుతుంది అనేది ప్రసిద్ధి. అమ్మవారికి సంబంధించి అన్నపూర్ణేశ్వరిగా ఉన్నటువంటి అమ్మవారికి సంబంధించి మనం దేవాలయ పూజారి గారి మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం.
శ్రీమాత్రే నమః. ఓం కనకదుర్గాయ నమః. ప్రియ భగవద్బంధులారా, మన ఓయి కాలనీలో వేంచేసినటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆదిపరాశక్తి అయినటువంటి శ్రీ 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 కనకదుర్గా అమ్మవారు కొలిచినటువంటి భక్తులందరికీ కూడా కొంగు బంగారం అయ్యేటువంటి దేవత. ఇక్కడ ఉండేటటువంటి చుట్టుపక్కల కాలనీవాసులు భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. నిత్యం ఏ శుభకార్యమైనా సరే, వాళ్ళ ఇంట్లో శుభకార్యాలైనా సరే ఈ యొక్క అమ్మవారికి వడిబియ్యం పోయడం జరుగుతుంది. ఏ శుభకార్యమైనా సరే అమ్మవారిని దర్శించుకోవడం, అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకోవడం జరుగుతుంది. అమ్మవారికి ప్రతి శుక్రవారం కూడా విశేషంగా అలంకారం చేసి పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి నెల ఆఖరి శుక్రవారం కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అన్నదాన కార్యక్రమం చేయించదలుచుకున్న వారు ఎవరైనా సరే కనకదుర్గ అమ్మవారి ఆలయానికి విచ్చేసి కమిటీ మెంబర్లను సంప్రదించి ఆ యొక్క అన్నదాన సంబంధించిన వివరాలు తెలుసుకొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని 12,000 రూపాయలు చెల్లించి రసీదు పొందగలరని చెప్పేసి కోరుతున్నాము. అలాగే అన్నదాన కార్యక్రమం సమయానికి ఆలయానికి వచ్చినట్లయితే ఆలయ కమిటీ మెంబర్లు ఆ యొక్క అన్నదాన దాతలకు సన్మానం చేసి అమ్మవారి యొక్క చిత్రపటం ఇచ్చి వాళ్లకు సత్కరించడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ యొక్క అన్నదాన కార్యక్రమం విరాళాలు ఇచ్చినటువంటి వాళ్ళు కూడా స్వయంగా వాళ్ళ చేతులతోనే భక్తులందరికీ కూడా అన్నము అలాగే ఆ యొక్క ప్రసాదం అంతా కూడా వడ్డీయవచ్చు. అలాగే అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు ఉంటాయి. సంవత్సరంలో అమ్మవారికి జరిగేటటువంటి విశేషాలు వసంత ఋతువు అనగా ఉగాది పండుగ నుంచి శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రులు ఉంటాయి. ఆ తర్వాత మే 29వ తారీఖు అమ్మవారి వార్షికోత్సవం ఉంటుంది. వార్షికోత్సవం అనగా అమ్మవారి విగ్రహ స్థాపన అనగా ప్రతిష్ఠ చేసిన రోజు. ఈ సందర్భంగా అమ్మవారి నిజ రూపాన్ని భక్తులందరూ కూడా చూపించడం జరుగుతుంది. ఆ రోజు విశేషంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మే 29వ తారీఖు వార్షికోత్సవం సందర్భంగా ఉదయాన్నే అభిషేకం, ఆ తర్వాత అమ్మవారికి అలంకారము, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమము, సాయంకాలము దుర్గా మల్లేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం, తర్వాత ఆ యొక్క ఉత్సవ విగ్రహాలను ఊరేగింపు చేయడం జరుగుతుంది. అలాగే బోనాల పండుగ కూడా ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. శ్రావణ మాసం కూడా ప్రత్యేక పూజలు ఉంటాయి. వినాయక చవితి ఉత్సవాలు కూడా ఎంతో వైభవంగా జరుగుతాయి. అలాగే ఆలయానికి ముఖ్యమైన అతిపెద్ద పండుగ అయినటువంటి దేవీ శరన్నవరాత్రులు కూడా ఎంతో వైభవంగా జరుగుతుంది. ఇక్కడ ఉండేటటువంటి భక్తులుగా చుట్టుపక్కల కాలనీవాసులందరూ కూడా అధిక సంఖ్యలో వేలాది సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకొని నిత్యము జరిగేటటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ యొక్క ప్రతిరోజు కూడా మన కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ఎటువంటి విగ్రహము పెట్టకుండా కేవలం అమ్మవారి గర్భగుడిలో ఉన్నటువంటి అమ్మవారికి 9 అలంకారాలు చేయడం జరుగుతుంది. అదొక విశేషంగా ఉంటుంది ఇక్కడ. అలాగే నవరాత్రుల్లో కూడా కుంకుమార్చన మొదలగు పూజా కార్యక్రమాలు కూడా ఉంటాయి. అలాగే దసరా రోజు రావణాసుర దహనోత్సవం ఉంటుంది. అమ్మవారి యొక్క ఊరేగింపు కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి భక్తులు చుట్టుపక్కల కాలనీవాసులు అందరూ కూడా అధిక సంఖ్యలో శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని మీ మనసులో ఎటువంటి కోరికలున్నా సరే ఆ యొక్క అమ్మవారిని నెరవేరుస్తుంది. కాబట్టి నిత్యము కూడా ఈ యొక్క అమ్మవారిని దర్శించినట్లయితే, పూజించినట్లయితే, సేవించినట్లయితే కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం మీ అందరికీ కూడా ఎప్పుడు కూడా ఉంటుంది. ఆ యొక్క చల్లగా కాపాడుతుంది ఈ యొక్క కనకదుర్గ అమ్మవారు. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఓయూ కాలనీ కనకదుర్గ అమ్మవారి శ్రీ కనకదుర్గ అమ్మవారి మహాదేవస్థానము. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో నిత్యము కూడా అమ్మవారిని ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొంది తరించాలని చెప్పేసి కోరుతున్నాం. శ్రీమాత్రే నమః. ఓం కనకదుర్గా నమః. అలాగే ఆలయ కమిటీ సభ్యులు కూడా కనకదుర్గ అమ్మవారి ఆలయము అభివృద్ధి గురించి నిత్యము కూడా కష్టపడుతూ పాటుపడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ కృషి కూడా ఎంతో అమోఘమైంది. 18 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆలయ కమిటీ మెంబర్లు అందరూ కూడా నిత్యము కూడా వాళ్ళ యొక్క సమయాన్ని ఆలయం గురించి కేటాయిస్తూ ఆలయంలో భక్తులకు అందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళని కూడా ఆ యొక్క అమ్మవారు చల్లగా కాపాడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. ఓం కనకదుర్గా నమః.
ఇక్కడ శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ప్రతి శుక్రవారం, ఆఖరి శుక్రవారం అన్నదాన ప్రసాదం జరుగుతుంది. ఈ ప్రసాదాన్ని స్వీకారం అదృష్టంగా భావిస్తాం.
నమస్తే. ఓయూ కాలనీలో షేక్పేట్లోని కనకదుర్గమ్మ టెంపుల్లో ఆఖరి శుక్రవారము ప్రతి నెల అన్న సంతర్పణ జరుగుతుంది. చాలా బాగా చేస్తారు. రావుకాలం దీపాలు పెట్టేసుకొని ఇక్కడ బాగా మంచిగా దర్శనం చేసుకొని భోంచేసుకొని వెళ్ళొచ్చు. అమ్మవారు చాలా మహిమ గలది. అందరూ తప్పకుండా విచ్చేయండి.